Hi yes, welcome to I T V Entertainments. గుమ్మడి గింజలు ఆరోగ్యంకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎముకల ఆరోగ్యం నుండి మంచి నిద్ర వరకు గుమ్మడి గింజలు అనేక రకాల ప్రయోజనాలను కలిగిస్తాయి. మెగ్నీషియం, ప్రోటీన్, జింక్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. గుమ్మడి గింజల్లో vitamins A, C, B, beta carotene, potassium, fibre యొక్క మూలం. ఇందులో omega three fatty acids, vitamin K, phosphorus, copper, vitamin B two మరియు పొటాషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. ఈ గుమ్మడి గింజలు మధుమేహాన్ని కంట్రోల్ చేయడంతో పాటు గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో అద్భుతంగా సహాయపడతాయి. సాధారణంగా ఈ గుమ్మడి గింజలను నేరుగా కాకుండా ఖీర్, పాయసం, లడ్డూల్లో ఎక్కువగా వేసుకొని తింటూ ఉంటారు. కాబట్టి ఈ గుమ్మడి గింజలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ గుమ్మడి గింజల్లో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వలన శరీరానికి కావలసిన ప్రోటీన్స్ అందుతాయి. గుమ్మడికాయ గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇవి పేగు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. అవి ఫైబర్ కలిగి ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్స్ నిరోధించడంలో సహాయపడతాయి. గుమ్మడి గింజల్లో వైటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అందుకే గుమ్మడికాయ గింజలను తినడం వలన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. గుమ్మడి గింజల్లో ఉండే వైటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో ఉండే పొటాషియం, వైటమిన్ సి, ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైటోస్టెరాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి అధిక రక్తపోటును నివారించి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. గుమ్మడికాయ గింజలు తినడం వల్ల నిద్ర బాగా పడుతుంది. ఇందులో ఉండే ట్రిప్టోఫాన్, మెగ్నీషియం, జింక్ మెలటోనిన్ ఉత్పత్తికి వేగంగా పనిచేస్తాయి. ఇందులో ఉండే ట్రిప్టోఫాన్, మెగ్నీషియం, జింక్ మెలటోనిన్ ఉత్పత్తిని వేగవంతం చేస్తాయి. గుమ్మడి గింజల్లో క్యాలరీస్ కూడా చాలా తక్కువ. వాటిలో ఫైబర్ కూడా ఉంటుంది. అందువల్ల ఇది ఆకలిని తగ్గించడానికి మరియు ఊబకాయాన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండి చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వైటమిన్స్ మరియు ఇతర పోషకాలతో కూడిన గుమ్మడికాయ గింజలు జుట్టు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. మరి ఇన్ని ప్రయోజనాలున్న గుమ్మడి గింజలను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.